Hi friends, welcome to REHMANS GARDENING YouTube channel. So ఇవాల్టి షార్ట్ వీడియో ఏంటంటే, నా చేతిలో చూస్తున్నారు కదా వేరుశెనగ గుండు. సో నేనైతే ఇప్పుడు దీన్ని చెనక్కాయ విత్తనాలతో మొక్కను అనేది పెంచుతున్నాను అనమాట. సో నేను ఎలా పెంచుతాను అనేది మీరు చూసాను. సో నేను ఫస్ట్ అయితే ఒక కుండీ తీసుకున్నాను, దాంట్లోనే కాల్షియం పౌడర్ కూడా కలిపేసింది, అంటే నథింగ్ బట్ ఎక్షెల్ పౌడర్ కూడా కలుపుకున్నా. సో నా చేతిలో చూస్తున్నారు కదా వేరుశెనగ గుండ్లు. సో ఇవైతే ఇంకా ఈ మట్టిలో వేసేసి, సో కనిపిస్తుంది కదా వైట్ వైట్గా, అది కాల్షియం అనమాట, నథింగ్ బట్ ఎక్షెల్. సో దాని యొక్క బెనిఫిట్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో అదే నెక్స్ట్ ఎలా వాడాలి కూడా అడిగితే చెప్తాను నేను. సో ఈ ఫస్ట్ అయితే మొత్తం సాయిల్లో వేసేసుకున్న తర్వాత లైట్గా పైనుంచి కవర్ చేసుకొని మట్టి వేసేసి సాయిల్ వేసేసిన తర్వాత పైనుంచి సో మంచిగా ప్రెస్ చేస్తే లైక్ ఏమన్నా వర్షం వచ్చినప్పుడు బయటికి రాకుండా ఉంటాయి, లేకపోతే మనం వాటర్ వేస్తే కుండీలో నుంచి బయటకు వచ్చేస్తాయి. కాబట్టి మనం ఇలా చేస్తాం. నేనైతే పైన నుంచి కొంచెం కొంచెంగా సాయిల్ వేసేసుకుని ఆ సీడ్ కనిపించకుండా, మరీ ఎక్కువ ప్రెస్ చేస్తే సీడ్కి ఎక్కువ ఆక్సిజన్ వెళ్ళకుండా అది చచ్చిపోతుంది, అంటే కుళ్ళిపోవచ్చు, అలా జరగచ్చు. కంప్రెషన్ ఎక్కువైపోయి ప్రెషర్ ఎక్కువైపోయి. సో పక్క ఉన్న డబ్బాలో నుంచి కొంచెం కొంచెంగా మట్టి తీసి ఈ సీడ్స్ పైన వేస్తే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా వీడియోలో కనిపించినట్టు, అసలు అది కనిపించకూడదు. అండ్ ఎక్కువ కూడా ప్రెస్ చేయొద్దు, ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల మొక్క మనకి మొలకెత్తదు. సో ఇలా కొంచెం కొంచెంగా నేనైతే మట్టి వేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు మట్టి వేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ చల్లేసుకుంటే ఇది లైక్ కొన్ని డేస్ తర్వాత మనకనేది స్ప్రౌట్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. Like it is easy to grow అనమాట, ఇంట్లోనే చాలా చక్కగా పెంచుకోవచ్చు. అండ్ లైక్ దీని యొక్క ఫుల్ ప్రాసెస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చెప్తాను మీకు. And after like 4 to 5 days అనమాట మంచిగా స్ప్రౌట్స్ అయితే వచ్చాయి, వేసిన అన్నిటికీ వచ్చాయి. అండ్ కొన్ని అయితే లైట్గా రాలేదు, మట్టిలోనే ఉండిపోయి ఉండొచ్చు. నెక్స్ట్ చూద్దాం అనుకుంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ గంటని ఆన్లో పెట్టుకోండి. And stay tune to my channel REHMANS GARDENING. Thanks for watching.